హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha YT home. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ పరమాన్నం చాలా ఈజీగా చేసుకోవచ్చు. బెల్లంతో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు రైస్ తీసుకోవాలి. నేను చిన్న గ్లాస్తో తీసుకుంటున్నానండి. ఇలా మీరు ఎన్ని గ్లాసులతోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ని వాటర్ వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లోకి కొన్ని నీళ్లు పోసుకుని నానబెట్టుకుందాం. రైస్ని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే త్వరగా ఉడుకుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. నేనైతే కుక్కర్ గిన్నె తీసుకుంటున్నాను. ఇందులో 6 గ్లాసుల వరకు పాలు పోసానండి. 2 గ్లాసులు నీళ్లు పోసుకున్నాను. ఇలాగే 8 గ్లాసుల వరకు పోసానండి. పాలు పొంగు వచ్చిన తర్వాత ఈ రైస్ని వేసేసుకోవాలి. రైస్లో ఉన్న నీళ్ళన్నీ వంపేసి రైస్ మాత్రమే వేసుకోవాలి. మీరు ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నారో అదే గ్లాస్ తోటి పాలు కూడా తీసుకోవాలి. పాలైనా నీళ్ళైనా అదే గ్లాస్తో కొలుచుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ రైస్లోకి కొన్ని సగ్గుబియ్యం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ వరకు సగ్గుబియ్యం వేసుకుని వీటిని కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు రైసు సగ్గుబియ్యం కూడా చక్కగా మెత్తగా ఉడకాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. గిన్నెకి ఇలా గ్యాప్ ఉండాలండి, లేకపోతే పైకి పొంగిపోతుంది. ఇదిగోండి మూత తీసాను. స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలి. రైస్ మెత్తగా ఉడికే వరకు కూడా ఉడికించుకోవాలి. మనం సగ్గుబియ్యం కూడా వేసాం కాబట్టి రెండు కరెక్ట్గా ఉడికిపోయినాయండి. రైస్ కూడా మెత్తగా అయిపోయింది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా ఉడికించుకుంటే త్వరగానే అయిపోతుంది. హైలో పెట్టారనుకోండి పాలు అయిపోతాయి, అన్నం ఉడకదు. ఇప్పుడు రైస్ ఉడికిపోయింది. ఇందులోకి బెల్లం వేసుకుందాం. మనం ఏ గ్లాస్తో అయితే రైసు పాలు అన్నీ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల వరకు బెల్లం వేసుకోవాలి. మీ తీపికి తగ్గట్టు మీరు ఇంకా కావాలన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లాన్ని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నేనైతే స్టవ్ ఆఫ్ చేయలేదండి. స్టవ్ ఆన్లో ఉండగానే బెల్లం వేసి కలుపుతున్నాను. బెల్లం వేసిన తర్వాత కూడా కొంచెం పలచబడుతుంది. ఇంకొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే గట్టి పడుతుంది. ఇలాగా మూత గ్యాప్ పెట్టుకుని ఉడికించుకోవాలి. చూసారా, దగ్గరికి వచ్చేసింది.
ఒకవేళ మీకు బెల్లం వేసిన తర్వాత పాలు ఇరుగుతాయి అనిపించింది అనుకోండి, కుకింగ్ సోడా ఉంటుంది కదా, కొంచెం చిటికెడు వేయండి, సరిపోతుంది. అస్సలు విరగవు పాలు. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. 3 వరకు యాలకులు తీసుకుని దంచుకుని వేసుకున్నాను. ఇప్పుడు పరమాన్నం రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని చిన్న ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎంతైనా వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్లు వేసాను. నెయ్యి కాగిన తర్వాత ఇందులోకి జీడిపప్పులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ బెల్లం పరమాన్నం చాలా ఈజీ అండి, చాలా త్వరగా అయిపోతుంది, చాలా కమ్మగా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొన్ని కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు సగం వేగిన తర్వాతే కిస్మిస్ వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయండి. ఇప్పుడు ఇవి రెండు ఫ్రై అయిపోయినాయి కదండి, పరమాన్నంలో వేసేసుకుందాం. కొన్ని ఆపాను, వీటిని పైన వేసుకుందామని. చూసారా, వేడి వేడిగా బెల్లం పరమాన్నం రెడీ అయిపోయింది కదా. ఈ నెయ్యిని, జీడిపప్పుని, కిస్మిస్ని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి, మొదటి ప్రసాదం ఇదే. చూసారా, రెడీ అయిపోయింది కదా. ఇది ఒక బౌల్లో వేసుకుందాం. మిగిలిన జీడిపప్పుని ఇలా పైన వేసాను. అంతేనండి. మీకు గనక నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. Bye అండి.